Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ప్రజా అభిమాని కే అంజి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న మాజీ తాలూకా పంచాయతీ నెంబర్ రాజేష్ రెడ్డి, మోహన్ రెడ్డి. బెంగళూరులోని దొడ్డ నాగమంగళంలో మాజీ పంచాయతీ ఉపాధ్యక్షులు కె అంజి జన్మదిన వేడుకలు అభిమానుల మధ్య అంగరంగ వైభవంగా ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అంజి ప్రజలకు చేసిన సేవలను కొనియాడారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ప్రజలకు ఇంకా మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలి అని అభిమానులు పెద్ద కేక్ కట్ చేసి స్వీట్స్ పంచారు. ఈ జన్మదిన వేడుకల్లో రాజారెడ్డి, దినేష్ రెడ్డి, అరుణ్ రెడ్డి, నారాయణ రెడ్డి, నాగరాజు రెడ్డి, కుమార్ వేలు, అభి, శ్రీకాంత్ రెడ్డి, రవితేజ, కె సురేష్, తమ్మినేని శ్రీనివాస్ రెడ్డి, దొడ్డ నాగమంగళ అంజి అభిమాన యూత్ మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
వస్తారా? ఇక్కడ కవర్ అవుతుందా?
వీళ్ళు బాగా
వీడియోస్ చేస్తాను.
అదే వీళ్ళు బాగా
మీడియా వాళ్ళు వాళ్ళు ఆంధ్ర మీడియా వాళ్ళు.
నెల్లూరు ఇంకా రమ్మని.
మొబైల్ బ్యాటరీ ఉందా లేదా?
మాది సోషల్ మీడియా.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.